నిన్ను ఇష్టం పోతాం ఊరికి.
నన్ను ఇసిపెట్టి పోతారా ఊరికి? నేను వస్తానమ్మా.
బెగిన్ పోతా.
పొద్దున పోతావా? నేను వస్తానమ్మా ప్లీజ్.
అమ్మ నేను అవ్వ పోతాం.
అవ్వ నువ్వు అమ్మ పోతారా? పాప నేను ఈడ ఉండాలా? పాపతో నేను ఉంటా అయితే.
అంత ఉండు, పాప కూడా పోతాయంట.
పాప కూడా వస్తుందా? నేను వస్తానమ్మా మళ్ళీ అయితేను. నేను ఓన్లీ ఏం చేస్తాడా?
టీవీ చూస్తూ.
టీవీ చూసుకుంటుండాలా? లేదమ్మా ప్లీజ్ అమ్మా, నేను వస్తానమ్మా.
భయమవుతారా?
అవునమ్మా భయం అవుతుంది.
హీరో ఉంటాను జీవ లేట్ చేసుకుంటా పడుకుంటా.
లైట్ వేసుకుని పడుకొని ఉండాలా? నాకు భయం అవుతుందమ్మా, గుడి కూడా ఉంటుంది రాత్రి. మళ్ళీ మెరుపులు మెరుపులు వస్తాయి కదా, అప్పుడు భయం అవుతుంది.
అంతే ఆటలా.
వేరే ఆటోలో రావాలా? మీరు పోయే ఆటోలో వస్తారమ్మా, నేను కూడా.
కొడుకు తీసుకుని పోతాం.
కోడిగుడ్లు తీసుకొని పోతావా? నాకేనా?
నాకే.
నీకే? నాకిస్తావా కోడిగుడ్లు ఉన్నాయి? నాకొకటి బా, నాకు ఒకటి ఇవ్వచ్చు కదమ్మా. బా
మళ్ళీ వస్తాములేమ్మా, నువ్వు పంకోను, నేను మళ్ళీ వస్తా.
నేను పనుకుని నుంచి మళ్ళీ వస్తావా? ఎప్పుడు వస్తారు మళ్ళీ పోయి?
సాయంత్రం వస్తా.
పొద్దున్నే పోయి సాయంత్రం వస్తారా? నేను వస్తాలేమ్మా, ఆటోలో కూర్చుంటాను నేను కూడా.
నువ్వు టీవీ చూసుకుంటాండు.
నేను టీవీ చూసుకుంటున్నానా? ప్లీజ్ అమ్మా నేను వస్తాను.
ఏమవుతారా?
అవును భయం అవుతుందమ్మా. అవును భయం అవుతుందమ్మా.
గులుగులు అంటారా?
ఉరుములు మెరుపులు వస్తాయి, గుడి కూడా అంటుంది అట్లే. నువ్వు భయపడినావు కదా రాత్రి? నువ్వు భయపడినావు కదా రాత్రి? ఏడ్చినావు కదా ఉరుములు మెరుపు వచ్చింటే? ఏంటికి ఏడ్చినావు? సొంతరం తినాల.
మళ్ళా నేను మళ్ళీ వస్తాను, ఇంటికాడ ఉండు.
మళ్ళీ వస్తావా? ఇంటికాడ ఉండాలా? ప్లీజ్ అమ్మా నేను వస్తానమ్మా, ఒకసారి వస్తానమ్మా, ప్లీజ్ ప్లీజ్.
నువ్వు ఆటలో నేను ఇంటి పోతా.
నువ్వు నేను ఆటోలో రావాలా? నువ్వు ఎట్లా పోతావు?
ఇంటి పోతా.
ఏమిట్లా పోతావు?
ఇంటికే.
అదే ఇంటికి ఏమిటి ఇంటికాడే ఉంటావా? నేను పోవాలా? నేను ఒకనే పోవాలా? ఎవరు పిలుచుకోరమ్మా నన్ను? నన్ను ఎవరు పిలుచుకోరు? ప్లీజ్ అమ్మా నేను వస్తాలేమ్మా. ఏ వస్తాను వస్తాను, నేను వస్తాను, ఆగమ్మా వస్తాను. ఏ ఆగమ్మా వస్తాను, ఏ ఆగమ్మా వస్తాను, ప్లీజ్ ప్లీజ్ అమ్మా నేను వస్తానమ్మా, నేను వస్తానమ్మా, ప్లీజ్ ప్లీజ్ వస్తానమ్మా. అమ్మా వస్తానమ్మా, వస్తాను వస్తానమ్మా, వస్తానమ్మా, ప్లీజ్ ప్లీజ్. ఏ వస్తాను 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 వస్తానమ్మా, ఏ వస్తాను వస్తాను ప్లీజ్ అమ్మా. మంగళ అమ్మా.
ప్లీజ్ అమ్మా, నన్ను తొలబమ్మా. ప్లీజ్ అమ్మా, నన్ను తొలబమ్మా.